Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ప్రిన్సెస్ కట్తో బోట్ నెక్ బ్లౌజు ఎలా కట్ చేసుకొని కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసి మామూలు బోట్ నెక్ లాగే పెట్టుకొని కంప్లీట్గా పోట్లీ బటన్స్ కింద దాకా కూడా హుక్స్ పట్టి లోపల మనం పోట్లీ బటన్స్ పెట్టుకొని ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ కటింగ్ చూద్దాము. బ్లౌజ్ కటింగ్ కోసం నార్మల్ బ్లౌజ్ లాగే లైనింగ్ వాష్ చేసుకొని ఈ విధంగా సగానికి మర్చుకొని పెట్టుకోవాలి. తర్వాత నడుము లూజ్ ఆధారంగా ఏ బ్లౌజ్కైనా కట్ చేసుకునేలాగా చెప్తాను, ఓకేనా. మీ నడుము లూజ్ తీసుకొని దాంట్లో నాలుగో భాగం తీసుకోవాలి. నేను ఇక్కడ 8 ఇంచులు తీసుకుంటున్నాను. 32 నడుము లూజ్ బ్లౌజ్ ఇది. 8 ఇంచులకి ఇది నడుము లూజ్ ఫస్ట్. తర్వాత 2 ఇంచులు మధ్యలో తీసేస్తామండి ప్రిన్సెస్ కట్ కోసం. దానికోసం జాయింట్ కోసం 1 ఇంచు, తర్వాత 1.5 ఇంచు ఖర్చు కోసం యాడ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా టోటల్గా మనకి ఇక్కడ 12.5 ఇంచు వచ్చింది. పైన చెస్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులండి, అంటే 36 ఇంచులు అనమాట. చెస్ట్ లూజు 36 ఇంచుని నాలుగో భాగం వేసుకుంటే 9 ఇంచులు. అలాగే జాయింట్ కోసం 1 ఇంచు, తర్వాత 1.5 ఖర్చు కోసం. మనకి ఇది బోట్ నెక్ 1 ఇంచు పెంచుకోవాలి చెస్ట్ లూజ్లో బోట్ నెక్ వచ్చినప్పుడు మాత్రమే, ఓకేనా. టోటల్గా పైవైపు కూడా 12.5 ఇంచు వచ్చింది. దీనికి మనం ఈ విధంగా రెండింటిని కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ పైవైపు కూడా 1.5 ఇంచు లోపలికి పెట్టుకోండి. ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, ఇవి రెండు లైన్లు ఒక లైన్లో కరెక్ట్గా మన స్టిచ్చెస్ టైంలో కూడా వచ్చేలాగా ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు వచ్చేసి నేను 15 ఇంచులు బ్లౌజ్ పొడవు ఉన్నప్పుడు 16 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. అంటే 1 ఇంచు కలుపుతూ మార్క్ చేసుకోవాలి. ఇది కొంచెం పొడవుగా మార్క్ చేసుకోండి, షోల్డర్ కొంచెం వెడల్పుగా వస్తుంది కాబట్టి. చూసారు కదా, ప్రతి ఒక్క చోట 16 16 ఉండేలాగా మార్క్ చేసుకోవాలి. ఈవిడ షోల్డర్ వచ్చేసి 16 ఇంచులు అండి. దాన్ని సగానికి వేసుకుంటే మనకి 8 ఇంచులు వస్తుంది. షోల్డర్ని బట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 8 ఇంచుల్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. కొందరికి 7 ఇంచులు, 7.5 ఇంచు కూడా వస్తుంది, ఓకేనా. కింది వైపు కూడా 8 ఇంచులను ఒకసారి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. తర్వాత ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ కోసం 7 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మార్క్ చేసుకొని ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. 7 ఇంచుల దగ్గర నుంచి ఈ మూలకి ఒక లైన్ ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకొని ఇక్కడ 1 ఇంచు మాత్రమే పెట్టుకోవాలి. 1 ఇంచు దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని కరువు స్కేల్ తీసుకొని ఈ పాయింట్ని కలుపుతూ ఒక లైన్ ఈ విధంగా డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచ్ పాయింట్ పైవైపు వదిలేసి ఈ ఫస్ట్ పాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ వరకు మనకి 8 ఇంచులు అంటే నడుము లూజ్ ఏదైతే ఉందో అది వచ్చేలాగా చెక్ వచ్చిందా లేదా చెక్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నెక్ వెడల్పు నేను 4.5 ఇంచు తీసుకుంటున్నాను. 4.5 ఇంచు నెక్ వెడల్పు తీసుకున్నాను. అలాగే నెక్ పొడవు 4 ఇంచెస్ తీసుకున్నాను. దీన్ని నేను బోట్ నెక్ కాబట్టి మనం పైపింగ్ వేసి తిరగేస్తున్నాం కాబట్టి 4 ఇంచెస్, లేకుంటే 4.5 ఇంచ్ క్యాన్వాస్తో అయితే 4.5 ఇంచు తీసుకుంటాను. ఓకేనా? ఇక్కడ కూడా 4.5 ఇంచు మార్క్ చేసి ఈ విధంగా బాక్స్ డ్రా చేసుకోవాలి. తర్వాత మూలకి ఒక లైన్ డ్రా చేసుకొని మనకి బోటు కరెక్ట్గా రావాలంటే 1.5 ఇంచు దగ్గర పాయింట్ చేసుకొని ఈ కరువు స్కేల్ ఏదైతే ఉందో ఈ కరువు స్కేల్ని ఈ విధంగా ఈ పాయింట్ని కలుపుతూ కరెక్ట్గా ఇలా పెట్టుకొని మార్క్ చేసుకున్నామంటే మనకి బోట్ అనేది కరెక్ట్గా వస్తుంది ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ప్రిన్సెస్ కట్ కోసం 4 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. అలాగే పైవైపు నుంచి టక్స్ పాయింట్ కోసం 10.5 దగ్గర ఒక పాయింట్ చేసుకొని ఈ విధంగా రెండింటిని కలుపుతూ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింది వైపు 3 ఇంచెస్ అలా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి క్రాస్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత మధ్యలో గ్యాప్ 2 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచు వరకు కొంచెం పొడిగించుకొని మార్క్ చేసుకొని ఈ విధంగా షేప్లో కలుపుకోవాలి ఆ పాయింట్లోకి. తర్వాత ఇక్కడ నుంచి చంక రౌండ్లోకి ఇట్లాగా షేప్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇది మార్కింగ్ రాకపోతే కరువు స్కేల్ నేను ఎలా పెడుతున్నానో చూడండి. కరువు స్కేల్ ఇలా పెట్టుకొని కూడా మీరు మార్క్ చేసుకోవచ్చు. ఈ సెంటర్ పాయింట్ని చంక రౌండ్ని కరెక్ట్గా కలుపుతూ ఈ విధంగా మార్క్ చేశారంటే కూడా మీకు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది ఈ విధంగా. అలాగే సైడ్లో 1 ఇంచ్ అనేది తీసేసుకోవాలండి, అప్పుడే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా బాగా వస్తుంది. 1 ఇంచ్ తీయాలి ఇక్కడ, ఓకేనా? జాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ సైడ్కి తీయాలి. అలాగే చంక రౌండ్ లోతు కోసం ఒక హాఫ్ ఇంచ్ పాయింట్ లోపలికి పెట్టుకొని ఇలా కొద్ది కొద్దిగా ఈ హాఫ్ ఇంచ్ పాయింట్ని కలుపుతూ ఈ విధంగా చంక రౌండ్లోకి మార్క్ చేసుకోవాలి లోతు అనేది. ఇప్పుడు కట్ చేసుకుందాము. నెక్ కాకుండా షోల్డరు బయటి చంక రౌండ్, లోపలిది కాకుండా బయటి వైపు చంక రౌండు, అలాగే ఇక్కడ క్రాస్ లైన్ వరకు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్నాము. సెంటర్ కట్ చేయకూడదండి, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత సెంటర్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మనకి ఓపెన్స్ వచ్చేసి మన వైపు వచ్చేలాగా పెట్టుకుంటున్నాను నేను ఇక్కడ, ఎందుకంటే బ్యాక్ ఓపెన్ కాబట్టి. ఫ్రంట్ ఓపెన్ వచ్చినప్పుడు మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని మళ్ళీ మనం ఓపెన్స్ వైపు ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా పరుచుకోవాలి. ఉక్సు పట్టీ వైపు ఒక పావించ్ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి మీరు, ఎందుకంటే ఉక్సు పట్టీ కుట్లలోకి వెళ్తుంది కదా, అది కావాలి కాబట్టి ఎక్స్ట్రాగా ఒక పావించ్ ఎక్స్ట్రాగా బయటికి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని మిగిలిందంతా సేమ్ టు సేమ్ మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ విధంగా చంక రౌండ్ అంతా కూడా బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్ట్ రెండు సమానంగా చేసుకొని మళ్ళీ మనం కొంచెం తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ జాయింట్ వస్తుంది కదా, జాయింట్ కాకుండా మిగతాదంతా తగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ రెండు కూడా సేమ్ కట్ చేస్తున్నాను నేను. ఫ్రంట్ బ్యాక్ నెక్ బోట్ నెక్కే కాబట్టి ఏం డిజైన్ ఏం లేదు కాబట్టి 4 ఇంచెస్ పొడవుతోనే నేను ఇక్కడ మొత్తం కూడా కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా పావించ్ ఎక్స్ట్రా తీసాం కదా, ఇటువైపు కూడా స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ తీసేసుకోవాలి.
ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు సైడ్లో మనం కొంచెం తగ్గించుకోవాలి. 1.5 ఇంచు తగ్గించుకుంటే సరిపోతుందండి. ఫ్రంట్కి బ్యాక్కి నేను ఇక్కడ 1.5 ఇంచు తగ్గించేసి మార్క్ చేసుకుంటున్నాను లోపలికి ఈ విధంగా. ఇప్పుడు ఈ పార్ట్ని కట్ చేసుకుందాం. చంక రౌండు ఈ స్ట్రైట్ లైన్ ఇక్కడ దాకా ఈ విధంగా బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్కి లోతు కట్ చేసుకోవాలి. ఫస్ట్ లోతు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రిన్సెస్ కట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం మార్క్ చేసామో అక్కడ నీట్గా కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ షేప్లో నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కటింగ్ చూద్దాము. హ్యాండ్ కటింగు నేను వేరే క్లాత్లో చేస్తున్నాను, కొంచెం సేమ్ మ్యాచ్ అయ్యే క్లాత్లో. ఇక్కడ చంక రౌండ్ కోసం 9 ఇంచులు వెడల్పుతో తీసుకున్నాను పీస్ని. తర్వాత 8 ఇంచులు పొడవు హ్యాండ్ నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఓకేనా, 8 ఇంచెస్ అండి, 7.5 కాదు, నేను నార్మల్గా ఊరికే మార్క్ చేశాను. అక్కడ 8 ఇంచెస్ కింది వైపు కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. అందులో 3.5 ఇంచు తగ్గించి మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా కింది వైపు కొంచెం పొడిగించుకొని మార్క్ చేసుకొని పై వైపు కూడా 1.5 ఇంచు వరకు స్ట్రైట్గా మార్క్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్ షేప్లో మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు, 1.5 ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ చాలా వీడియోస్లో చెప్పాను కాబట్టి ఇక్కడ డీటెయిల్గా చెప్పట్లేదు. ఓకేనా, ఈ విధంగా హ్యాండ్ కటింగ్ చేసుకున్నాం. సైడ్ కూడా కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ మడత ఉంటుంది, దాన్ని ఓపెన్ చేసుకోవాలి. షోల్డర్ పైన ఘాటు కట్ చేసుకోవాలి కరెక్ట్గా. ఎటువైపు అయితే అతుకు పడలేదో ఆ వైపు ఫ్రంట్ లోతుని ఈ విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా ఇటువైపు చిన్న ఘాటించుకోవాలి, ఇది లోపలికి ఫ్రంట్కి వచ్చేలాగా కరెక్ట్గా. అలాగే చంకకు అతుకులు వచ్చాయి కదా, దానికోసం ఇక్కడ కొంచెం వెడల్పున్న పీస్ తీసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి అతుకులకి పీస్ సరిపోతుందండి. జాయిన్ చేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా ఉండేదాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇంకా కట్ చేయాల్సినవి కింది వైపు పట్టీలండి. మనం కట్ చేసుకోవాల్సింది 2 ఇంచు వెడల్పు ఉన్న 4 పట్టీలు తీసుకున్నామంటే ఫ్రంట్కి బ్యాక్కి సరిపోతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం ఫస్ట్ క్రాస్ పీసెస్ తీసుకున్నాను. పైపింగ్ కోసం షైనింగ్ క్లాత్ సారీ కలర్లో. ఇప్పుడు థ్రెడ్ని సెంటర్లో పెట్టుకొని లాక్ చేసుకోవాలి. థ్రెడ్ పైపింగ్ కోసం సింగిల్ పాదం సెట్ చేశాను నేను మిషన్కి ఆల్రెడీ. ఇక్కడ సింగిల్ పాదంతో థ్రెడ్ని లాక్ చేసి పెట్టుకోవాలి క్రాస్ పీస్లో ఫస్ట్. ఈ విధంగా మొత్తం థ్రెడ్ని లాక్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక లెవెల్లో ఈ పీస్ని కట్ చేసి పెట్టుకోవాలి. సైడ్ థ్రెడ్ పైపింగ్ పక్కన ఒక హాఫ్ ఇంచ్ కంటే కూడా ఎక్కువ లేకుండా మిగతా క్లాత్ని అంతటిని కట్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. లేస్ని మనం థ్రెడ్ పైపింగ్ లేస్ రెడీ చేసుకున్నది ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ పైన పెట్టుకొని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఫస్ట్ బ్యాక్ నెక్ కుడుతున్నాను నేను. బ్యాక్ నెక్ కుట్టేటప్పుడు ఎదురెదురుగా పెట్టుకొని కుట్టుకోవాలి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది బిగినర్స్కి. ఫస్ట్ అటు సైడ్ నుంచి కుట్టాం కదా, ఇప్పుడు ఇటు సైడ్ నుంచి ఈ విధంగా ఆపోజిట్ పెట్టి కుట్టుకున్నామంటే మనకు కరెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా నెక్కి సరిపడా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోవాలి. సెంటరు ఈ విధంగా ఓపెన్ చేసేసుకోండి, కట్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ పైన రైట్ సైడ్ పెట్టుకొని ఇది క్లాత్ని, లైనింగ్ క్లాత్ని ఆపోజిట్ పెట్టుకొని ఈ విధంగా ఇందాక కుట్టిన కుట్టు పైన కరెక్ట్గా కుట్టుకోవాలి. అప్పుడే మనకి థ్రెడ్ పైపింగ్ మాత్రమే బయటికి కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలి, అప్పుడే నీట్గా లోపలికి ఫోల్డ్ అవుతుంది. ఇప్పుడు లైనింగ్ని సైడ్కి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. నీట్గా ఫోల్డ్ అవుతుందండి ఈ కుట్టు వేయడం వల్ల. రౌండ్ నెక్ చూడండి ఎంత నీట్గా ఫోల్డ్ అయిందో. ఇప్పుడు పై వైపును కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. సింగిల్ పాదంతోనే వేసుకోవచ్చు ఈ కుట్టు అనేది, డబల్ పాదం అవసరం లేకుండా. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత లైనింగ్ అంతటిని కూడా జాయిన్ చేసుకోవాలండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదా. ఇదే విధంగా ఆపోజిట్ పార్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా థ్రెడ్ పైపింగ్ రెడీ చేసుకోవాలి. నెక్ వెంబడి ఈ విధంగా కరెక్ట్గా పైపింగ్ని పెట్టుకుంటూ కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఈ విధంగా. తర్వాత మెయిన్ పార్ట్ని పైవైపు పెట్టుకొని ఈ విధంగా పిన్ చేసుకోండి కదలకుండా. లైనింగ్ని దానిపైన పరుచుకున్న తర్వాత కదలకుండా పిన్ చేసుకోవాలి. పిన్ చేసుకొని థ్రెడ్ పైపింగ్ వెంబడి కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత లోపల ఉన్న ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. కరెక్ట్గా నెక్ వెంబడి మాత్రమే క్లాత్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఘాట్లు పెట్టుకోవాలండి. 1 ఇంచుకు ఒక గ్యాప్లో ఘాట్లు అనేది పెట్టుకున్నారంటే మీకు ఈ రౌండ్ నెక్ నీట్గా ఫోల్డ్ అవుతుంది లోపలికి, లేదంటే అసలు ఫోల్డ్ అవ్వదు నీట్గా. ఇప్పుడు లైనింగ్ని సైడ్కి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి, లైనింగ్ పైన పైపింగ్ పక్కన. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు టైట్గా ఇంకొక ఫోల్డ్ చేసేసి రెండింటిని సమానంగా ఇంకొక కుట్టు పై వైపున వేసుకోవాలి. క్లాత్ వచ్చేసి మనకి పైపింగ్ పైకి వెళ్తూ ఉంటుందండి. దాన్ని నీట్గా మనం టైట్ ఫోల్డ్ చేసి పట్టుకొని కుట్టు వేసుకుంటూ ఉండాలి. దీనికి కూడా పైపింగ్ నీట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఆపోజిట్ చేసుకొని లైనింగ్ మొత్తంని కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్కి కూడా థ్రెడ్ పైపింగ్ ఎలా కుట్టుకోవాలో చూడండి. థ్రెడ్ పైపింగ్ కింది వైపు ఫ్లాట్గా హ్యాండ్కి కుట్టేసుకొని రావాలి. ఈ విధంగా మొత్తంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ క్లాత్ తీసుకొని దానిపైన ఆపోజిట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. లైనింగ్ క్లాత్ని పెట్టేసుకొని ఈ విధంగా పైపింగ్ పక్కన కుట్టు వచ్చేలాగా కుట్టుకోవాలి. రైట్ సైడ్ ఉండాలండి మెయిన్ క్లాత్. ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. తర్వాత సైడ్కి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. ప్రతి ఒక్కసారి ఇంతేనండి. థ్రెడ్ పైపింగ్ వేసినప్పుడు అంతా కూడా మనం లైనింగ్ పైన కుట్టు వేసిన తర్వాత ఫోల్డ్ చేసి కుట్టామంటేనే నీట్గా వస్తుంది. అలాగే పైపింగ్ పైకి క్లాత్ వెళ్లకుండా నీట్గా టైట్ ఫోల్డ్ చేసి ఈ విధంగా ఇంకొక కుట్టు వేసుకోవాలి. తర్వాత లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి.
ఇప్పుడు ప్రిన్సెస్ కట్ సైడ్ పార్ట్స్ ఎలా కుట్టుకోవాలో చూడండి. సైడ్ వంపు ఉంది కదా, ఆ వంపు వైపు మనం కరెక్ట్గా కట్ చేసుకోవాలి మెయిన్ క్లాత్ని కూడాను. పై వైపు ఒక పావించు, కింది వైపు ఒక పావించు ఎక్స్ట్రా ఉంచుకోవాలి. ఈ జాయింట్ చేసే వైపు మనం కరెక్ట్గా కట్ చేసుకున్నాం కాబట్టి పై వైపు ఒక పావించు వదిలేసుకొని పై వైపు నుంచి పై క్లాత్ని జాయింట్ చేసుకోవాలి, లైనింగ్ని జాయింట్ చేయకూడదు. ఈ విధంగా పై క్లాత్ని మాత్రమే పై వైపు నుంచి ఇలాగా కరెక్ట్గా సర్దుకుంటూ పెట్టి కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి పైవైపు పైన క్లాత్ జాయిన్ చేసేసాము. ఇప్పుడు కింది వైపు నుంచి లైనింగ్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేయడం వల్ల మనకి పీసెస్ అనేది బయటికి కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా నీట్గా ఇక్కడ ముడతలు అవి పడతాయి, ఫ్రిల్ అనేది వచ్చేసి కుట్టు కిందకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. క్లాత్ చాలా జాగ్రత్తగా నీట్గా కుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇలాగా ఇలా కుట్టేసి ఇలా ఆపోజిట్ చేస్తే మనకి నీట్ ఫినిషింగ్తో లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది స్టిచ్చెస్ అంతా. ఇలా నెయిల్తో టైట్గా ప్రెస్ చేసుకోవాలి, పై వైపున కింది వైపున రెండు వైపులా చేసుకున్న తర్వాత లైనింగ్ని జాయిన్ చేసేసుకోవాలి. ఇదే విధంగా ఆపోజిట్ వైపు కూడా కుట్టుకోవాలండి. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. రెండు వైపులా ప్రిన్సెస్ కట్ పార్టు కుట్టుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు పట్టీ అనేది కుట్టుకోవాలి. కింది వైపు కూడా మనం థ్రెడ్ పైపింగ్ కావాలంటే కుట్టుకోవచ్చండి. కుట్టేసి ఈ పట్టీని దానిపైన పెట్టి కుట్టి లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ విధంగా కింది వైపు ఫోల్డ్ చేసి కుట్టుకొని లోపలికి మడిచేసి పెద్ద కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ అంతా జాయిన్ చేసి పెట్టేశాను నేను. ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీ కుట్టుకుందాము. ఎక్స్ట్రా పట్టీ కోసం 4 ఇంచ్ వెడల్పు ఉన్న పీస్ తీసుకొని ఒకవైపు ఈ విధంగా మడిచి కుట్టుకోవాలి. తర్వాత పైవైపు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచేసి ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. కింది వైపు పెట్టుకోవాలి ఆ పట్టీని. కింది వైపు పెట్టుకొని ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు పైవైపు ఈ విధంగా బయటికి ఫోల్డ్ చేసి ఒక నెయిల్తో టైట్ ప్రెస్ చేసుకున్న తర్వాత వెనక్కి మడిచి కరెక్ట్గా మనం ఎక్కడైతే కుడతామో అక్కడ వరకు మడిచి పైవైపు ఒక కుట్టు వేసేసేయండి. అలా వేయడం వల్ల మనకి ఇక్కడ పీసెస్ అనేది పైవైపు బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్తో లోపలికి వెళ్ళిపోతుంది ఇక్కడ పీసెస్ అంతా కూడాను. ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసి ఇప్పుడు స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. మనం ఎక్కడైతే కుట్టామో ఆ కుట్టు పైన పెట్టుకొని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయడమేనండి. పైవైపు నీట్ ఫినిషింగ్ కోసం అలా వెనక్కి తిప్పి ఒక కుట్టు వేసామన్నమాట. ఇప్పుడు దీని పక్కన ఇంకొక కుట్టు వేసుకోవాలి. మనం హుక్స్ కోసం టాకా వేస్తాం కదా, దానికోసం. ఓకేనా. ఇప్పుడు హుక్స్ పట్టి వైపు ఎలా కుట్టుకోవాలో చూడండి. హుక్స్ పట్టి వైపు మనం పోట్లీ బటన్స్ అనుకున్నాం కాబట్టి పోట్లీ బటన్స్ అన్నీ కూడా థర్మాకోల్ బాల్స్ పెట్టి నేను రెడీ చేసుకున్నానండి. ఒక సైజులో థర్మాకోల్ బాల్ తీసుకొని 2-2 ఇంచు వెడల్పు ఉన్న క్లాత్ తీసుకొని ఈ విధంగా థర్మాకోల్ బాల్ పెట్టేసి లాక్ చేసేసాను అనమాట అన్నిటినీ. ఈ విధంగా 1 by 1 పెట్టుకుంటూ కుట్టుకుంటూ రావాలి. గ్యాప్ అనేది లేకుండా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. డబల్ పాదంతోనే అవుతుందండి ఇది, థర్మాకోల్ బాల్ కాబట్టి మనకి ఈజీగానే కుట్టొచ్చు అనమాట మిషన్ డబల్ పాదం మీద కూడాను. ఈ విధంగా మొత్తంగా పెట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టీ కోసం 3 ఇంచులు వెడల్పున్న క్లాత్ తీసుకొని దాన్ని సమానంగా ఫోల్డ్ చేసేసి టైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు కింది వైపు పోట్లీ బటన్స్ వైపు కింది వైపు పెట్టేసుకొని ఇప్పుడు కుట్టుకుంటూ రావాలి. ఇలాగా మనం ఇందాక కుట్టిన పోట్లీ బటన్స్ లైన్ ఏదైతే ఉందో దానిపైనే పెట్టుకొని కుట్టుకుంటూ రావాలి. ఈ విధంగా ఇలా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత పోట్లీ బటన్స్ ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే దాన్ని నీట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ మందం రాకుండా ఉంటుంది. ఇప్పుడు బయట వైపుకి ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా ఇలా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు పైవైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచాం కదా, దాన్ని లోపలికి ఫోల్డ్ చేసేసి మడిచి కుట్టుకొని రావడమే. ఇంకా ఈ విధంగా మధ్యలో లూజింగ్ ఏమైనా వస్తే ఒక ఫ్రిల్ యాడ్ చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా కుట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు బ్యాక్ టక్స్ వేసుకొని కింది వైపు పట్టీని కుట్టుకోవాలి. ఈ విధంగా మధ్యలో హాఫ్ ఇంచ్ టక్స్ వేసుకోవాలి. Half inch half inch 1 inch tucks వేసుకోవాలి. టక్స్ వేసుకున్న తర్వాత ఈ విధంగా పట్టీని కుట్టుకొని రావాలి. హుక్స్ పట్టీ వైపు హాఫ్ ఇంచ్ క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి, లోపలికి ఫోల్డ్ చేస్తాం కదా అందుకోసం. ఈ విధంగా ఇప్పుడు వచ్చేసి ఇక్కడ పట్టీని కూడా హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసేసి ఎక్స్ట్రా పట్టీని ఈ విధంగా పెద్ద కుట్టు వేసేసుకోవాలి. హెమ్మింగ్ చేసిన తర్వాత పెద్ద కుట్టు తీసేస్తామన్నట్లుగా. చూసారు కదా, ఇదే విధంగా ఆపోజిట్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా వచ్చేసిందో ఇట్లాగా. ఇప్పుడు షోల్డర్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. షోల్డర్ జాయింట్ ఎప్పుడు కూడాను మీరు థ్రెడ్ పైపింగ్ కుట్టేటప్పుడు ఈ విధంగా ఆపోజిట్ సైడ్ నుంచి జాయింట్ చేసుకోండి. థ్రెడ్ పైపింగ్ వైపు నుంచి కాకుండా ఆపోజిట్ వైపు నుంచి కరెక్ట్గా థ్రెడ్ పైపింగ్ని ఒకదానిపైన ఒకటి పెట్టి జాయింట్ చేస్తే మీకు హెచ్చు తగ్గులు రాకుండా కరెక్ట్గా వస్తాయి. ఇప్పుడు బ్యాక్ సైడ్కి ఈ క్లాత్ అంతటిని ఫోల్డ్ చేసి ఒక కుట్టు వేసుకోండి పైన. చూడండి ఎంత నీట్గా స్ట్రైట్గా వచ్చేసిందో, ముందుకి వెనక్కి రాకుండా. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చూద్దాము. హ్యాండ్ జాయింట్ కోసం ఫ్రంట్ లోతు వచ్చింది, ఫ్రంట్ వైపు పెట్టేసుకొని ఈ విధంగా ఒకసారి చెక్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. ఇలాగా కరెక్ట్గా బాడీ పార్ట్ని లూజ్ అనేదే లేకుండా చూసారు కదా, కరెక్ట్ షోల్డర్ పైన మనం పెట్టిన ఘాట్ అనేది వచ్చింది. ఆ విధంగా కరెక్ట్గా వచ్చేలాగా చేయండి. అలా రాని వాళ్ళు షోల్డర్ ఘాట్ నుంచి అటువైపుది అటువైపు, ఇటువైపుది ఇటువైపు జాయిన్ చేసుకోండి. ఓకేనా? ఈ విధంగా జాయిన్ చేసుకుంటూ వచ్చిన తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకుందాం. హ్యాండ్ లూజ్ ఆధారంగా పాయింట్ ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ కరెక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఒక రఫ్ చేసుకోవాలి. తర్వాత చంక రౌండ్ కుట్టు ఫస్ట్ కుట్టు ఎక్కడైతే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకొని అక్కడ నుంచి అక్కడికి డౌన్ చేసుకుంటూ కొద్దిగా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఈ విధంగా అక్కడ నుంచి స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇదే విధంగా మనకి కావాల్సినన్ని కుట్లని వేసేసుకోవాలి. రెండు వైపులా కూడాను ఇదే మాదిరి ఫిట్టింగ్ చేసుకున్నామంటే చూసారు కదా, బ్లౌజ్ చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చిందండి, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా కూడాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.